Hello, welcome to Nanamma vantakalu. మా శ్రావ్యకు సారే అండి. సారే అంటే మేము ఒడిబియ్యము ఇట్లా బియ్యం ఇరవై ఒక్క సేరు పోసి కలుపుతారు. ఒడిబియ్యానికైనా అంతే పోస్తాము. సారే అంటే పసుపు కుంకుమ, పసుపు ఐదు సేర్లు, పచ్చవిండి ఐదు సేర్లు, తెల్లపిండి ఐదు సేర్లు, ఇంకా ప కుంకుమ కిలోంబావు అన్నీ పెడతాము. భక్షాల కోసము పప్పు, బెల్లము, గోధుమ పిండి, తీయపప్పు కోసం పెసరపప్పు అవన్నీ పెడతాము. బొమ్మ సారె కూడా అన్ని విత్తనాలు, సోంపు అవన్నీ పెట్టి అందులో బొమ్మను పెట్టి ప్యాక్ చేస్తారు బొమ్మ సారెకు. ఇప్పుడు ఇవేమో వడి బియ్యం అండి. అందరూ ఐదుగురు కలిసి పసుపు నూనె కలిపి అట్లా కొన్ని ఒళ్ళోకి కొన్ని సారపెట్టెలో పోస్తారు. పోసి మిగతాయి ఎత్తి పెట్టేస్తారు. వాళ్ళకి కొత్త బట్టలో బెడ్షీట్లో కట్టి మూట కట్టి ఇస్తారనమాట. ఇప్పుడు వీళ్ళందరికీ అమ్మాయికి అబ్బాయికి పెట్టిన తర్వాత వాళ్ళ బా తల్లిదండ్రులకు కూడా బట్టలు పెడతాము. ఇప్పుడు వాళ్ళు బట్టలు కట్టుకొని వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెడతాం అన్నమాట. ఇంకా ఇదండి వడి బియ్యం మూట. అవి రెండేమో పెట్టెలో డబ్బాలో పట్టలేదని బయట మూట కట్టి పెట్టారు కవర్లో. ఇంకా ఇవన్నీ పలహారాలండి సారే కోసము ఐదు రకాలు చేసాము. ఇంకా ఇప్పుడు అబ్బాయి అమ్మాయి చూడండి బట్టలు కట్టుకొని వచ్చారు వాళ్ళు. ఇప్పుడు పీటల మీద కూర్చుంటే ఐదుగురు ముత్తైదువలు ఒడిల్లో బియ్యం పోస్తారు. ఇప్పుడు మెడల మీద ఇంకో కొత్త చీర వేస్తారండి. కొత్త చీర వేసి అందులో ఒక బ్లౌజ్ పీస్ పరిచి కొంగులు అట్లా పసుపు కుంకుమతోటి అలంకారం చేసి బియ్యం పెడతారనమాట. ఆ బియ్యం స్తాంబూలంలో మనం కలిపినప్పుడు ఐదు దోసిళ్ళు ఐదు పిడికిళ్ళు తీస్తారు. అందులోకి పండ్లు ఐదు పండ్లు ఐదు రకాలైనా పెట్టుకోవచ్చు, ఒక రకమైన ఐదు పెట్టుకోవచ్చు. ఖర్జూర పండ్లు ఐదు, పొక్క ఒక ఒక్కలు ఉంటాయి కదా తెల్లయి, ఆ ఒక్కలు ఐదు, కొబ్బెర్లు ఐదు, జాకెట్ మడుపులు అన్నీ ఐదు ఐదు పెడతారండి. పెట్టి ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ మనకు ఎంతమంది అవైలబుల్ ఉంటే వాళ్ళు పెట్టవచ్చు. ముగ్గురైనా సరే ఐదుగురైనా సరే అట్లా పెడతారు. అబ్బాయికేమో టవల్లో కొన్ని కొన్ని పెడతారండి అట్లా. ఐదుగురు ఒకరి తర్వాత ఒకరు అందరు పెట్టేస్తారు ఇట్లా. ఇంకా ఐదు సార్లు పెడతామండి సారే అంటే. సారెకు ఎక్కువ పని అంటే పసుపు అవన్నీ దంపించుకోవడము, పసుపులు ఆ సారె పెట్టే అనేది ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత ఒడి బియ్యమే పోస్తాము. ఒడి బియ్యానికి కూడా ఇరవై ఒక్క సేరు బియ్యం కలిపి పోస్తారు. పలహారాలు కూడా అప్పుడు కూడా పెడతాము. కాకపోతే ఇన్ని ఐదు రకాలు ఇట్లా ఎక్కువ పెట్టము, మామూలుగా కొన్ని మూడు రకాలు అట్లా పెట్టేస్తాము. ఒడి బియ్యం ఐదుగురు పెట్టిన తర్వాత అన్నీ పెట్టేసి అట్లా జాకెటు విడిపోకుండా మూట కట్టేసి పెడతారు. ఆ ఒళ్ళో నుంచి ఐదు కుప్పలు పెడుతుంది అన్నమాట. ఏమి రాకుండా ఐదు బియ్యము ఐదు సార్లు అట్లా పెడతారు. వీళ్ళకు పుట్టింటి వాళ్ళకు బరకత్ ఉండాలి అని అట్లా పెట్టిస్తారనమాట. ఇప్పుడు మంగళహారతి ఇచ్చి వాళ్ళని లేపుతారనమాట.
అబ్బాయి కూడా టవల్లో అట్లా మూట కట్టేసి పెడతారు, ముడేసి. వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఇప్పుకుంటారు అవన్నీ, ఈ అమ్మాయివి అబ్బాయివి. ఇంకా ఆడపిల్లలు ఎవరైనా సరే మంగళహారతి పడతారు. మంగళహారతి పట్టి దీవిస్తే అబ్బాయి కట్నం పెడతాడు మంగళహారతి పట్టిన వాళ్ళకు. మంగళహారతి ఇచ్చిన తర్వాత దేవుడి దగ్గరికి తీసుకెళ్తారు. మాకు కూరాడకుండా పెట్టుకుంటామండి. కూరాడులో చెయ్యి పెట్టి వెళ్ళాలి అమ్మాయి. అది మా లక్ష్మి మాకు ఉండే మన ఇంట్లో ఉన్నట్టు లెక్క అనమాట. కూరాడులో చేయి పెట్టి తల్లి కొంగుకు కానీ వదిన కొంగుకు కానీ పవిట కొంగుకు తూడ్చి వెళ్ళిపోతారు. అందుకే దేవుడి దగ్గరే పెట్టేస్తాము. దేవునికి దండం పెట్టి అమ్మాయి ఒక్కతే కూరాళ్ళలో చేయి పెట్టేసి వెళ్తుంది. మాకు కూరాడకుండా అనేది వెనకటి నుంచి ఆచారం అండి. కుండకు పసుపు బొట్లు అవన్నీ పెట్టేసి నీళ్లు నింపి పెట్టుకుంటాము. ఏ శుభకార్యానికైనా కూరాడకుండా పెట్టుకోవడము ఆనవాయితీ మా తెలంగాణ సైడు. బయట చూసిందే దేవుడి దగ్గర నుంచి బయట మెయిన్ డోర్కి వచ్చిన తర్వాత మెయిన్ డోర్కి కూడా అట్లా బొట్లు పెట్టేస్తారనమాట. అమ్మాయి అబ్బాయి ఇద్దరు బొట్లు పెట్టేసి వెళ్తారు. అట్లా కారు వరకు మంగళహారతితోటే వాళ్ళను సాగనంపుతామన్నమాట. ఇవి పలహారాల బుట్టలండి ఇవన్నీ. కొన్ని స్టీల్ డబ్బాలో పెట్టాము, కొన్నేమో మడుగులు కర్జలేమో బుట్టలో పెట్టాము.
చూడండి, సారే అంటే పసుపు కుంకుమ అన్నీ పెడతారండి ఐదైదు సేర్లు. ఇంకా పసుపు ఐదు సేర్లు అన్నీ పచ్చవెండి తెల్లవెండి పెడతాము.
ఇంకా thank you for watching.